ఓం శాంతి. ఫిబ్రవరి 14వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, అంతర్ముఖులుగా అయ్యి స్వకళ్యాణము చేసుకోవాలనే ఆలోచన ఉంచుకోండి. విహారానికి, వాకింగ్కి వెళ్ళినప్పుడు ఏకాంతములో విచారసాగర మథనము చేయండి. నేను సదా హర్షితంగా ఉంటున్నానా అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. ప్రశ్న: దయాహృదయులైన తండ్రికి పిల్లలైన మీరు మీపై ఏ దయను చూపుకోవాలి? జవాబు: నా పిల్లలు ముళ్ళ నుండి పుష్పాలుగా తయారవ్వాలని తండ్రికి ఏ విధంగా దయ కలుగుతుందో, పిల్లలను సుందరమైన పుష్పాలుగా తయారు చేసేందుకు తండ్రి ఎంత శ్రమ చేస్తున్నారో అలా పిల్లలు కూడా స్వయంపై దయ చూపుకోవాలి. ఓ పతిత పావన రండి, వచ్చి మమ్మల్ని పుష్పాలుగా తయారు చేయండని పిలిచాము. ఇప్పుడు వారు వచ్చారు. మరి మనం పుష్పాలుగా అవ్వమా అని పిల్లలకు స్వయంపై దయ కలిగినట్లయితే వారు దేహీ అభిమానులుగా ఉండాలి. తండ్రి ఏదైతే వినిపిస్తారో దానిని ధారణ చేస్తారు. ఓం శాంతి. వీరు తండ్రి కూడా, టీచర్ కూడా మరియు సద్గురువు కూడా అని పిల్లలు అర్థం చేసుకున్నారు. తండ్రి పిల్లలను అడుగుతున్నారు, మీరిక్కడకు వచ్చినప్పుడు ఈ లక్ష్మీనారాయణల చిత్రాన్ని మరియు మెట్ల చిత్రాన్ని చూస్తారా? ఎప్పుడైతే ఈ రెండింటినీ చూడడం జరుగుతుందో అప్పుడు మేము దేవతలుగా అయ్యి తర్వాత ఈ విధంగా మెట్లు దిగుతూ వచ్చామని లక్ష్యము మరియు మొత్తం చక్రము బుద్ధిలోకి వస్తాయి. ఈ జ్ఞానము పిల్లలైన మీకే లభిస్తుంది. మీరు స్టూడెంట్, లక్ష్యము ఉద్దేశము ఎదురుగా ఉంది. ఎవరైనా వస్తే వారికి ఇది లక్ష్యము ఉద్దేశమని అర్థం చేయించండి. ఈ చదువు ద్వారా ఈ దేవీ దేవతల వలె అవుతారు. తర్వాత 84 జన్మల మెట్లు దిగుతారు. మళ్ళీ రిపీట్ చేయాలి. ఇది చాలా సహజమైన జ్ఞానము. అయినా కానీ చదువుతూ చదువుతూ ఫెయిల్ ఎందుకు అవుతారు? ఆ భౌతిక చదువు కన్నా ఈ ఈశ్వరీయ చదువు చాలా సులభమైనది.
లక్ష్యము, ఉద్దేశము మరియు 84 జన్మల చక్రము ఎదురుగానే ఉన్నాయి. ఈ రెండు చిత్రాలు విజిటింగ్ రూమ్లో కూడా ఉండాలి. సేవ చేయడానికి సేవా సాధనాలు కూడా కావాలి. వీటిలోనే మొత్తం జ్ఞానమంతా ఉంది. ఈ పురుషార్థాన్ని కూడా మనం ఇప్పుడే చేస్తాము. సతో ప్రధానంగా అయ్యేందుకు చాలా కష్టపడాలి. ఇందులో అంతర్ముఖులుగా అయ్యి విచారసాగర మంథనము చేయాలి. విహరించడానికి, తిరగడానికి వెళ్ళినప్పుడు కూడా బుద్ధిలో ఇదే ఉండాలి. నెంబర్ వారుగా ఉన్నారనైతే బాబాకు తెలుసు. ఎవరైనా బాగా అర్థం చేసుకుంటే తమ కళ్యాణం కొరకు తప్పకుండా పురుషార్థం చేస్తూ ఉండవచ్చు. వీరు బాగా చదువుతారని విద్యార్థులు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారు. స్వయం చదవకపోతే తమను తామే నష్టపరుచుకుంటారు. స్వయాన్ని ఎంతో కొంత యోగ్యులుగా తయారు చేసుకోవాలి. మీరు కూడా విద్యార్థులే, అందులోనూ అనంతమైన తండ్రికి విద్యార్థులు. ఈ బ్రహ్మ కూడా చదువుతారు. లక్ష్మీనారాయణలనేది పదవి మరియు మెట్లు అనేవి 84 జన్మల చక్రానికి సంబంధించినవి. అది మొదటి నెంబరు జన్మ మరియు ఇది చివరి నెంబరు జన్మ. మీరు దేవతలుగా అవుతారు. లోపలికి వచ్చిన వెంటనే ఎదురుగా ఉన్న లక్ష్యము, ఉద్దేశము గురించి మరియు మెట్ల గురించి అర్థం చేయించండి. రోజూ వచ్చి వీటి ఎదురుగా కూర్చున్నట్లయితే స్మృతి కలుగుతుంది. అనంతమైన తండ్రి మనకు అర్థం చేయిస్తున్నారని మీ బుద్ధిలో ఉంది. మొత్తం చక్రమంతటి జ్ఞానము మీ బుద్ధిలో నిండుగా ఉంది. కావున ఎంత హర్షితంగా ఉండాలి. స్వయాన్ని ప్రశ్నించుకోవాలి, మాకు ఆ అవస్థ ఎందుకు ఉండడం లేదు? ఏ కారణం వలన హర్షితంగా ఉండడంలో ఆటంకం కలుగుతుంది? ఎవరైతే చిత్రాలను తయారు చేస్తారో వారి బుద్ధిలో కూడా ఉంటుంది, ఇది మా భవిష్య పదవి, ఇది మా లక్ష్యము, ఉద్దేశ్యము మరియు ఇది 84 జన్మల చక్రము. సహజ రాజయోగం అన్న గాయనం కూడా ఉంది.
బాబా రోజూ అర్థం చేయిస్తూ ఉంటారు, మీరు అనంతమైన తండ్రికి పిల్లలు. కావున స్వర్గవారసత్వాన్ని తప్పకుండా తీసుకోవాలి మరియు మొత్తం చక్రమంతటి రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. కావున తప్పకుండా దానిని స్మృతి చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మాట్లాడే మేనర్స్ కూడా చాలా బాగుండాలి. నడవడిక చాలా బాగుండాలి. నడుస్తూ తిరుగుతూ పనులు చేసుకుంటూ బుద్ధిలో కేవలం ఇదే ఉండాలి, మేము తండ్రి వద్దకు చదువుకోవడానికి వచ్చాము. ఈ జ్ఞానాన్నే మీరు మీతో పాటు తీసుకువెళ్ళాలి. చదువైతే సహజమైనదే, కానీ ఒకవేళ పూర్తిగా చదవకపోతే టీచర్కు తప్పకుండా ఈ ఆలోచన ఉంటుంది, క్లాసులో చాలా మందబుద్ధి గల పిల్లలు ఉంటే నా పేరు పాడవుతుంది, బహుమానం లభించదు, గవర్నమెంటు ఏమీ ఇవ్వదు అని. ఇది కూడా స్కూల్ కదా, ఇందులో బహుమానం మొదలైన వాటి విషయమేమీ లేదు. అయినా కానీ పురుషార్థమైతే చేయించడం జరుగుతుంది కదా. మీ నడవడికను తీర్చిదిద్దుకోండి, దైవీ గుణాలను ధారణ చేయండి, క్యారెక్టర్ బాగుండాలి. తండ్రి అయితే మీ కళ్యాణం కొరకే వచ్చారు, కానీ తండ్రి శ్రీమతముపై నడవలేకపోతారు. శ్రీమతము మీరు ఇక్కడికి వెళ్ళండి అని చెప్తే వెళ్ళరు. అక్కడ వేడి ఉంది, అక్కడ చలి ఉంది అని అంటారు. మాకు ఎవరు చెప్తున్నారు? తండ్రిని గుర్తించరు. ఈ సాధారణ రథమే బుద్ధిలోకి వస్తుంది. ఆ తండ్రి బుద్ధిలోకి రానే రారు. పెద్దరాజులంటే అందరికీ ఎంత భయం ఉంటుంది, చాలా అథారిటీ ఉంటుంది. ఇక్కడైతే తండ్రి అంటారు, నేను పేదల పెన్నిధిని. రచయిత అయిన నా గురించి మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల గురించి ఎవరికీ తెలీదు. ఎంతమంది మనుషులున్నారు, ఎలాంటెలాంటి మాటలు మాట్లాడతారు, ఏమేమో అంటూ ఉంటారు. అసలు భగవంతుడంటే ఎవరో కూడా తెలియదు. ఆశ్చర్యం కదా. తండ్రి అంటారు, నేను సాధారణ తనువులోకి వచ్చి నా పరిచయాన్ని మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల పరిచయాన్ని ఇస్తాను. ఈ 84 జన్మల మెట్లు ఎంత స్పష్టంగా ఉన్నాయి.
తండ్రి అంటారు, నేను మిమ్మల్ని ఈ విధంగా తయారు చేశాను, ఇప్పుడు మళ్ళీ అలా తయారు చేస్తున్నాను. మీరు పారసబుద్ధి కలవారిగా ఉండేవారు. మరి మిమ్మల్ని రాతిబుద్ధి కలవారిగా ఎవరు తయారు చేశారు? అర్ధకల్పం రావణరాజ్యంలో మీరు పడిపోతూనే వచ్చారు. ఇప్పుడు మీరు తమోప్రధానము నుండి సతోప్రధానంగా తప్పకుండా అవ్వాలి. తండ్రి సత్యమైన వారని, వారు తప్పకుండా సత్యాన్నే వినిపిస్తారని వివేకం కూడా చెప్తుంది. ఈ బ్రహ్మ కూడా చదువుతారు, అలాగే మీరు కూడా చదువుతారు. వీరంటారు, నేను కూడా విద్యార్థినే, చదువుపై అటెన్షన్ పెడతాను. యాక్యురేట్ కర్మాతీత అవస్థ అయితే ఇప్పుడు ఇంకా తయారవ్వలేదు. ఇంతటి ఉన్నత పదవిని పొందేందుకు చదువుపై శ్రద్ధ పెట్టని వారు ఎవరు ఉంటారు? అందరూ అంటారు, ఇటువంటి పదవినైతే తప్పకుండా పొందాలి. మేము ఆ తండ్రికి పిల్లలము, కావున తప్పకుండా యజమానులుగా అవ్వాలి. ఇకపోతే చదువులోనైతే పైకి కిందికి అవుతూనే ఉంటుంది. ఇప్పుడు మీకు పూర్తిగా జ్ఞానం యొక్క సారము లభించింది. ప్రారంభంలో పాత జ్ఞానమే ఉండేది. మెల్లమెల్లగా మీరు అర్థం చేసుకుంటూ వచ్చారు. జ్ఞానమనేది వాస్తవానికి ఇప్పుడే మాకు లభిస్తోందని ఇప్పుడు అర్థం చేసుకున్నారు. తండ్రి కూడా అంటారు, ఈరోజు నేను మీకు గుహ్యాతి గుహ్యమైన విషయాలను వినిపిస్తాను. వెంటనే అయితే ఎవరు జీవన్ముక్తిని పొందలేరు, మొత్తం జ్ఞానమంతటినీ తీసుకోలేరు. మొదట్లో ఏమైనా ఈ మెట్ల చిత్రము ఉండేదా? తప్పకుండా మనము ఈ విధంగా చక్రము చుట్టి వస్తామని ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. మనమే స్వదర్శన చక్రధారులము. బాబా ఆత్మలమైన మనకు మొత్తం చక్రమంతటి రహస్యాన్ని అర్థం చేయించారు. తండ్రి అంటారు, మీ ధర్మము చాలా సుఖాన్నిచ్చే ధర్మము. తండ్రే వచ్చి మిమ్మల్ని స్వర్గాధిపతులుగా తయారు చేస్తారు.
ఇతరుల సుఖము యొక్క సమయం అయితే ఇప్పుడు వచ్చింది. ఈ సమయంలో మృత్యువు ఎదురుగా ఉంది. ఈ విమానాలు, విద్యుత్తు మొదలైనవి ఇంతకు ముందు లేవు. వారి కొరకైతే ఇప్పుడిది స్వర్గము వంటిది. ఎంత పెద్ద పెద్ద మహళ్లను తయారు చేస్తారు. ఇప్పుడు మాకు చాలా సుఖముందని వారు భావిస్తారు. లండన్కు ఎంత త్వరగా చేరుకుంటారు? అంతే, ఇది స్వర్గమని భావిస్తారు. స్వర్గమని సత్యయుగాన్ని అంటారని, కలియుగాన్ని స్వర్గమని అనరని ఇప్పుడు వారికెవరైనా అర్థం చేయించాలి. నరకంలో శరీరాన్ని వదిలితే తప్పకుండా పునర్జన్మను కూడా నరకములోనే తీసుకుంటారు. ఇంతకు ముందు మీరు కూడా ఈ విషయాలను అర్థం చేసుకునేవారు కాదు. ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. రావణరాజ్యం రావడంతో మనం పడిపోవడం మొదలు పెడతాము. అన్ని వికారాలు వచ్చేస్తాయి. ఇప్పుడు మీకు మొత్తం జ్ఞానమంతా లభించింది. కావున నడవడిక మొదలైనవి కూడా చాలా రాయల్గా ఉండాలి. ఇప్పుడు మీరు సత్యయుగంలో కన్నా ఎక్కువ విలువైనవారు. జ్ఞానసాగరుడైన తండ్రి మొత్తం జ్ఞానమంతటినీ ఇప్పుడు ఇస్తారు. ఇతర మనుషులెవ్వరూ జ్ఞానాన్ని మరియు భక్తిని అర్థం చేసుకోలేరు. వారు ఈ రెండింటినీ కలిపేశారు. శాస్త్రాలు చదవడాన్ని జ్ఞానమని మరియు పూజ చేయడాన్ని భక్తి అని భావిస్తారు. ఇప్పుడు తండ్రి పుష్పాల వలె తయారు చేయడానికి ఎంతగా కష్టపడుతున్నారు. పిల్లలకు కూడా దయ కలగాలి. మీరు వచ్చి పతితులను పావనంగా తయారు చేయండి, పుష్పాలుగా తయారు చేయండని మీరు బాబాను పిలుస్తారు. ఇప్పుడు బాబా వచ్చారు. కావున మీపై మీరు కూడా దయను చూపించుకోవాలి. మేము ఈ విధంగా పుష్పాలుగా అవ్వలేమా? ఇంతవరకు మేము బాబా హృదయ సింహాసనం పైకి ఎందుకు ఎక్కలేకపోయాము? అటెన్షన్ పెట్టరు.
తండ్రి ఎంతటి దయార్ద్ర హృదయులు! మీరు వచ్చి పావనంగా తయారు చేయండని తండ్రిని పతిత ప్రపంచంలోకే పిలుస్తారు. కావున ఏ విధంగా తండ్రికి దయ కలుగుతుందో అలా పిల్లలకు కూడా దయ కలగాలి. లేదంటే సద్గురువుకు నింద తీసుకొచ్చేవారు ఉన్నత స్థానాన్ని, ఉన్నత పదవిని పొందలేరు. సద్గురువు ఎవరన్నది ఎవరికి స్వప్నంలో కూడా ఉండదు. గురువు శాపాన్ని ఇస్తారేమో, అకృప జరుగుతుందేమోనని మనుషులు గురువుల గురించి భావిస్తారు. కొడుకు జన్మిస్తే గురువు కృప అని భావిస్తారు. ఇది అల్పకాలిక సుఖము యొక్క విషయము. తండ్రి అంటారు, పిల్లలు మీపై మీరు దయ చూపించుకోండి. దేహీ అభిమానులుగా అయినట్లయితే ధారణ కూడా జరుగుతుంది. అన్నీ ఆత్మయే చేస్తుంది. నేను కూడా ఆత్మనే చదివిస్తాను. స్వయాన్ని ఆత్మగా పక్కాగా భావించండి మరియు తండ్రిని స్మృతి చేయండి. అసలు తండ్రిని స్మృతే చేయకపోతే వికర్మలు ఎలా వినాశనమవుతాయి? భక్తి మార్గంలో కూడా ఓ భగవంతుడా దయ చూపించండని తలుచుకుంటారు. తండ్రి ముక్తి ప్రదాత కూడా మరియు మార్గదర్శకుడు కూడా. ఇది కూడా వారి గుప్తమైన మహిమ. తండ్రి వచ్చి అన్ని విషయాలను తెలియజేస్తారు. భక్తి మార్గంలో మీరు తలుచుకుంటారు. కానీ నేను తప్పకుండా నా సమయంలోనే వస్తాను. ఈ విధంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు రావడం అనేది లేదు. డ్రామాలో ఎప్పుడు నిశ్చితమై ఉంటే అప్పుడు వస్తాను. ఇకపోతే ఇటువంటి ఆలోచనలు కూడా ఎప్పుడూ రావు. మిమ్మల్ని చదివించేవారు ఆ తండ్రి. వీరు కూడా వారి నుండే చదువుతారు. వారెప్పుడూ ఏ పొరపాట్లు చేయరు. ఎవరికీ దుఃఖాన్ని కలిగించరు. మిగిలిన వారంతా నెంబర్వారు టీచర్లుగా ఉన్నారు. ఆ సత్యమైన తండ్రి మీకు సత్యాన్నే నేర్పిస్తారు. సత్యమైన వారి పిల్లలు కూడా సత్యమైన వారే. తర్వాత అసత్యమైన వారికి పిల్లలుగా అవ్వడంతో అర్ధకల్పం అసత్యంగా అయిపోతారు. ఇక సత్యమైన తండ్రినే మర్చిపోతారు.
ఇది సత్యయుగ కొత్త ప్రపంచమా లేక పాత ప్రపంచమా అని మొట్టమొదట అర్థం చేయించండి. అప్పుడు వీరు చాలా మంచి ప్రశ్నలు అడుగుతారని మనుషులు భావిస్తారు. ఈ సమయంలో అందరిలోనూ పంచవికారాలు ప్రవేశించి ఉన్నాయి. అక్కడ పంచవికారాలు ఉండవు. ఇది అర్థం చేసుకోవాల్సిన చాలా సహజమైన విషయము. కానీ ఎవరైతే స్వయమే అర్థం చేసుకోరో వారు ప్రదర్శనలో ఏమి అర్థం చేయిస్తారు? సేవకు బదులుగా డిస్సర్వీస్ చేసి వస్తారు. బయటకు వెళ్ళి సేవ చేయడం అంత సులువైన విషయమేమీ కాదు. చాలా తెలివి కావాలి. బాబా ప్రతి ఒక్కరి నడవడిక ద్వారా అర్థం చేసుకుంటారు. తండ్రి తండ్రే, కానీ ఇదే డ్రామాలో ఉందని తండ్రి కూడా అంటారు. ఎవరైనా వస్తే ఒక బ్రహ్మకుమారి అర్థం చేయించడం మంచిదే. పేరు కూడా బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అని ఉంది. పేరు కూడా బ్రహ్మకుమారీలది ప్రసిద్ధమవ్వనున్నది. ఈ సమయంలో అందరూ పంచవికారాలకు అలవాటు పడిపోయి ఉన్నారు. వారికి వెళ్ళి అర్థం చేయించడం ఎంత కష్టమవుతుంది? ఏమీ అర్థం చేసుకోరు. జ్ఞానమైతే బాగుందని కేవలం ఈ మాట అంటారు. స్వయం మాత్రం అర్థం చేసుకోరు. విఘ్నం వెనుక విఘ్నం వస్తూ ఉంటుంది. కావున యుక్తులను కూడా రచింపవలసి ఉంటుంది. పోలీస్ కాపలాను ఉంచండి, చిత్రాలను ఇన్షూర్ చేయించండి. ఇది యజ్ఞము. ఇందులో విఘ్నాలు తప్పకుండా కలుగుతాయి. మొత్తం పాత ప్రపంచమంతా ఇందులో స్వాహ అవ్వనున్నది. లేదంటే యజ్ఞము అన్న పేరు ఎందుకు వచ్చింది? యజ్ఞములో స్వాహ అవ్వాలి. దీనికి రుద్రజ్ఞాన యజ్ఞమన్న పేరు ఉంది. జ్ఞానాన్ని చదువని కూడా అంటారు. ఇది పాఠశాల కూడా, అలాగే యజ్ఞము కూడా. మీరు పాఠశాలలో చదువుకొని దేవతలుగా అవుతారు. తర్వాత ఇదంతా ఈ యజ్ఞములో స్వాహ అయిపోతుంది.
ఎవరైతే రోజు అభ్యాసం చేస్తూ ఉంటారో వారే అర్థం చేయించగలుగుతారు. ఒకవేళ అభ్యాసం లేకపోతే వారేమి మాట్లాడగలరు? ప్రపంచంలోని మనుషుల కొరకు స్వర్గము ఇప్పుడే ఉంది, అల్పకాలికంగా. మీ కొరకు స్వర్గము అర్ధకల్పం ఉంటుంది. ఇది కూడా డ్రామాగా రచింపబడి ఉంది. దీని గురించి ఆలోచిస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇప్పుడు రావణ రాజ్యం సమాప్తమై రామరాజ్యం స్థాపన అవుతుంది. ఇందులో యుద్ధము మొదలైన వాటి విషయమేమీ లేదు. ఈ మెట్లను చూసి మనుషులు చాలా ఆశ్చర్యపోతారు. తండ్రి ఏమేమి అర్థం చేయించారు? ఈ బ్రహ్మ కూడా తండ్రి నుండే నేర్చుకున్నారు. అదే అర్థం చేయిస్తూ ఉంటారు. కుమార్తెలు కూడా అర్థం చేయిస్తారు. ఎవరైతే అనేకుల కళ్యాణము చేస్తారో వారికి తప్పకుండా ఎక్కువ ఫలము లభిస్తుంది. చదువుకున్న వారి ముందు చదువుకోని వారు తప్పకుండా తల వంచుతారు, సేవ చేస్తారు. తండ్రి ప్రతిరోజు అర్థం చేయిస్తారు, మీ కళ్యాణము చేసుకోండి. ఈ చిత్రాలను ముందు పెట్టుకోవడంతోనే నష ఎక్కుతుంది. అందుకే బాబా ఈ చిత్రాలను గదులలో పెట్టించారు. లక్ష్యము, ఉద్దేశము ఎంత సహజమైనది! ఇందులో క్యారెక్టర్ చాలా బాగుండాలి. హృదయం స్వచ్ఛంగా ఉంటే మనోకామన నెరవేరగలదు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, సదా స్మృతిలో ఉంచుకోవాలి, మేము అనంతమైన తండ్రికి విద్యార్థులము. భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు. అందుకే బాగా చదువుకొని తండ్రి పేరును ప్రఖ్యాతము చేయాలి. తమ నడవడికను చాలా రాయల్గా ఉంచుకోవాలి. రెండో పాయింట్, తండ్రి సమానంగా దయార్ద్ర హృదయులుగా అయ్యి ముళ్ళ నుండి పుష్పాలుగా తయారవ్వాలి మరియు ఇతరులను పుష్పాలుగా తయారు చేయాలి.
అంతర్ముఖులుగా అయ్యి తమ మరియు ఇతరుల కళ్యాణం గురించి ఆలోచించాలి. వరదానము: అలజడిలో నిరాశపడేందుకు బదులుగా విశాల హృదయాన్ని ఉంచే ధైర్యవంతులుగా కండి. వివరణ: ఎప్పుడైనా ఏదైనా శారీరక అనారోగ్యము ఉన్నా, మానసిక తుఫాను ఉన్నా, ధనములో లేక ప్రవృత్తిలో అలజడి ఉన్నా, సేవలో అలజడి ఉన్నా, ఆ అలజడి సమయంలో నిరాశ పడకండి. విశాల హృదయం కలవారిగా అవ్వండి. లెక్కాచారము వచ్చినప్పుడు, నొప్పి కలిగినప్పుడు దాని గురించి ఆలోచించి ఆలోచించి నిరాశపడి దానిని పెంచుకోకండి. ధైర్యవంతులుగా అవ్వండి. అయ్యో ఏం చెయ్యాలని ఆలోచించకండి. ధైర్యాన్ని కోల్పోకండి. ధైర్యవంతులుగా అయినట్లయితే తండ్రి సహాయము స్వతహాగానే లభిస్తుంది. స్లోగన్: ఇతరుల బలహీనతలను చూసే నేత్రాలను మూసివేసి మనసును అంతర్ముఖిగా చేసుకోండి. ఓం శాంతి.